ఈ నెల 16వ తారీఖున నరసాపురం ఎంపీడీఓ మండవ వెంకట రమణారావు అనుమానాస్పదంగా మిస్సింగ్ గా కేసు నమోదవడంతో ఇన్వెస్టిగేషన్ నిమిత్తం అతను చివరిసారిగా విజయవాడ మధురానగర్ ఏలూరు కెనాల్ వద్ద అతని ఫోన్ సిగ్నల్ ఆగిపోవడంతో ఆధారంగా తీసుకుని విచారణ చేపడుతున్న పోలీసులు విజయవాడ మధురానగర్ నుండి ఏలూరు కాలువను NDRF, SDRF, special police, local police సిబ్బంది సహాయంతో 16, 17, 18 తేదీలలో గాలింపు చర్యలు చేపడుతున్నారు.
సుమారు ఇంటర్వీనింగ్ 15 అండ్ 16 మండవ వెంకటరమణ ఎంపీడీఓ నరసాపురం అనే ఆయన విజయవాడ మధురానగర్ ఏరియాలో ఆఖరిసారిగా తన కాల్ని స్విచ్ ఆఫ్ చేసినట్టు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్టు మనకు రాబడిన సమాచారం మేరకు ఆ రోజు నుండి మనం ఏలూరు కెనాల్ నందు కంటిన్యూస్గా 16, 17, 18 తారీఖుల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అలాగే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, local police and special police అందరూ కలిపి ఈ యొక్క గాలింపు చర్యలో చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా మధురానగర్ నుంచి.